అప్పటి నుంచి కూడా సంఘటన స్థలం నుంచి వాళ్ళని తీసుకొని వెళ్ళి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కొని ఇటువంటి దాడులు గురి చేసి ఎన్నిక kamalapuram ఇన్ఛార్జి
జరిగింది. వారు కుమారుడు నిలబడ్డారు. ఓన్లీ టర్మ్ వచ్చేసి ఇంకా 1 ఇయర్కు ఉంది. ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇక్కడ గెలిచే పరిస్థితి అయితే టీడీపీకి లేదు. ప్రజలను భయభ్రాంతులను గురి చేయాలని చెప్పేసి ఎక్కడ కనిపిస్తే అక్కడ లీడర్లను కొట్టడము, ప్రచార కార్యక్రమాల్లో కూడా పూర్తిగా స్టాప్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. ముందు లోకేష్ బాబు గారు కావచ్చు, ఇంకోరు చెప్తున్నారు రాజారెడ్డి గారి రాజ్యాంగం, రాజారెడ్డి గారి రాజ్యాంగం అని. రాజారెడ్డి గారి రాజ్యాంగం కావాలని కోరుకుంటున్నట్టుంది టీడీపీ వాళ్ళు. అది ఎలా ఉందో చేసి చూపించమంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు బలం ఉంటే రండి, ఎలక్షన్ డైరెక్ట్గా ఫేస్ చేయండి, అక్కడ తేల్చుకుందాం. అంతే తప్పనిచ్చి ఇంకొక ఈ రకంగా చేయాలంటే మేము కూడా సిద్ధంగా ఉంటాం. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరు భయపడే వాళ్ళు లేరు. రాజారెడ్డి గారి రాజ్యాంగం ఏ రకంగా ఉంటుందో 2025లో చూపించాలంటే మళ్ళా కూడా చూపించేదానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇట్లా ఎవరినైతే పెద్దవాళ్ళను అంటే పెద్ద లీడర్లుగా ఉండే వాళ్ళను కొట్టుకుంటా పోతే ఏదో భయపడతారని అనుకుంటారు. అట్లాంటి ప్రశ్న లేదు, అలాంటి పరిస్థితి ఉత్పన్నం కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ, పులివెందుల అనేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఒక ప్రత్యేకమైన ఒక అనుభూతి ఉండే ఈ నియోజకవర్గంతో. ఎటువంటి అనుభూతి అంటే మామూలు లీడర్కు లేకపోతే ఒక కార్యకర్తకు ఉన్నట్టుగా కాదు, ఒక తల్లికి ఒక బిడ్డకు ఎటువంటి సంబంధం ఉందో అటువంటి సంబంధం. దాంట్లో ఆప్యాయత ఉంటుంది, అనురాగం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. ఒక కొడుకు కానీ ఒక తల్లికి కానీ ఎక్కడన్నా కానీ ఇబ్బంది జరిగితే ఆ కొడుకు ఏ రకంగా స్పందిస్తాడు, ఆ తల్లి ఏ రకంగా స్పందిస్తాడు అనేది చూడాలంటే ఆగస్టు 14వ తారీఖు చూడండి. ఇటువంటి ఎన్ని చేసినా కానీ ఎదుర్కొనేదానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ క్యాడర్ కానీ పూర్తిగా రెడీగా ఉండారు. ఇట్లాంటి ఎవరు కూడా మీ తాటాకు చెప్పులకు ఎవరు భయపడేది లేదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ,
అంటే ఇప్పుడు ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఇక్కడ ఏదో పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే దౌర్జన్యాలకు దిగుతుంది, ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తుంది అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఈరోజు నిన్న నలుగురి మీద దాడి చేశారు, వివాహానికి వెళ్ళినటువంటిది కళ్యాణ మండపంలోనే వాళ్ళ మీద దాడి చేసి చంపే ప్రయత్నం చేశారు. ఈరోజు కీలక ఎమ్మెల్సీ ఒక ప్రజాప్రతినిధి కూడా దాడి చేసి చంపే ప్రయత్నం చేశారు, వేల్పుల రాము మీద చేశారు. ఎట్లా తీసుకుంటారు?
ఇది ఒక పిరుగుపంది చర్య. ఇదే పులివెందుల జెడ్పీటీసీ పరిధిలో 2024 ఎలక్షన్స్ జరిగితే టీడీపీకి కేవలం 2000 ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్సీపీ పార్టీకి దాదాపు 6500 ఓట్లు పోలేయడం జరిగింది. దగ్గర దగ్గర 4000 ఓట్లు మెజారిటీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది. ఈ రకంగా భయభ్రాంతులు చేసి ఏదన్నా కానీ సాధించుకోవాలని చెప్పేసి టీడీపీ వాళ్ళ ఆలోచన. అది ఒక కుటిల ప్రయత్నము. సామభేద దండోపాయాలు ఉపయోగించాలి కానీ ఇట్లాంటి గుళ్ళుపాయాలు ఉపయోగిస్తున్నారు. ప్రజలు వ్యతిరేకించే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పేసి పులివెందుల ప్రజలకు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము. ఇట్లాంటి ప్రయత్నాలు మానుకోవాలా అని చెప్పేసి హితవు పలుకుతున్నాము. ఒకవేళ మీరు మానుకోకపోతే మేము ఏ దానికైనా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సిద్ధంగా ఉన్నాం అనేది కూడా చాలా క్లియర్గా దయచేసి ప్రజలు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, లేదా కూటమి నేతలు కావచ్చు తెలుసుకోవాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది పరిస్థితి. దేనికైనా కానీ ఇటువంటి కుయుక్తులు, ఇట్లాంటి దాడులనైతే అధికార కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా మానుకోవాలి అని చెప్పేసి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికల కమిషన్ కానీ పోలీసులు కానీ.